ఆరోగ్యాభిలాషులైన ప్రేక్షక మిత్రులకు నమస్కారం. ఆరోగ్యం అవగాహన అనే ఈ చక్కని కార్యక్రమాల సిరీస్లో మనం ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో విలువైన విషయాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని మాట్లాడుకోబోతున్నాం. ఇదే అధిక బరువు. అధిక బరువును తగ్గించే ఆహారాల్ని ఈ కార్యక్రమంలో మనం తెలుసుకుందాం. చూడండి, ఒక చక్కటి సామెత ఉంది. తప్పుగా తింటే ఏ వైద్యుడైనా ఏమీ చేయలేడు, సరిగ్గా తింటే వైద్యుడు అవసరం ఉండదని. అంటే అధిక బరువు అనేక వ్యాధులకు దారితీస్తుంది. ఎన్నో వ్యాధులు ఈ అధిక బరువుని అనుసరించి వస్తూ ఉంటాయి. మరి ఇలాంటప్పుడు ఈ అధిక బరువుని ఎలా తగ్గించుకోవాలి? దీనికి సంబంధించి చక్కని గృహ చికిత్సలు ఉన్నాయి. మీ ఇంట్లో మీరు తయారు చేసుకోగలిగే ఔషధాలు ఇవి, ఆహార ఔషధాలు. వీటిని వరుసగా తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకోవాల్సిన ఒక వంటింటి వైద్యం ఇదే క్యాబేజీ ఆకులు. క్యాబేజీ ఆకులకి అధిక బరువును తగ్గించేటటువంటి శక్తి ఉంది. దీంట్లో ఉండేటటువంటి టార్ట్రోనిక్ యాసిడ్ పిండి పదార్థాలని కొవ్వుగా మారకుండా నిరోధిస్తుంది. అది దీని ప్రత్యేకత. క్యాబేజీ ఆకుల్ని ఒక అరకప్పు మోతాదుగా భోజనం టైంలో సలాడ్ రూపంలో తీసుకుంటూ ఉండండి, మంచి ఫలితం కనిపిస్తుంది. ఇక ఇలాంటిదే ఇంకొక ఆహార వైద్యం, ఇదే సోంపు గింజలు, ఫెనల్ సీడ్స్. దీంట్లో అధిక బరువును తగ్గించేటువంటి తత్వాలు చాలా ఉన్నాయి. అయితే దీన్ని ఎలా వాడుకోవాలి? ఒక 4 టీ స్పూన్ల సోంపు గింజల్ని 1 లీటర్ మరిగే నీళ్ళ కలపండి. సిమ్ మీద 5 నిమిషాలు ఉంచండి. స్టవ్ మీద నుంచి దించి ఒక 15 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. తర్వాత వడపోయండి. దీన్ని ఒక కప్పు మోతాదుగా రోజుకి 4-5 సార్లు తాగుతూ ఉంటే ఈ ఓవర్ వెయిట్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇలాంటిదే ఇంకొకటి ఉంది, చాలామందికి తెలియంది. ఇదే రేగు ఆకులు. ఈ రేగు ఆకులకు కూడా ఈ అధిక బరువును తగ్గించే తత్వం ఉంది. అధిక బరువును తగ్గించే మహత్తరమైన ఔషధి రేగాకులు అని చెప్పొచ్చు. అయితే మరి దీన్ని ఎలా వాడుకోవాలి ఈ రేగాకుల్ని అధిక బరువు తగ్గించుకోవటానికి అంటే, ఒక పిడికెడు రేగాకుల్ని తీసుకొని రాత్రంతా ఒక పెద్ద గ్లాస్ నీళ్ళలో నానబెట్టండి. ఉదయం ఖాళీ కడుపుతో ఈ నీళ్ళను తాగుతూ ఉండండి. ఇలా కనీసం ఒక 40 రోజులు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అయితే దీంతో పాటుగా తప్పనిసరిగా మీరు అనుసరించాల్సింది ఏంటంటే అర్ధశక్తిగా వ్యాయామం చేయటం, అలాగే పరిమిత ఆహారం తీసుకుంటూ ఉండటం. తిన్న తర్వాత 2 పూట్ల కూడా ఆర్ద్రపాణి అంటే చేయి తడిగా ఉండగానే నడవటం. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఈ ఔషధాలు, ఆహార ఔషధాలు పాటిస్తే మంచి ఫలితం ఉంటుంది. అధిక బరువుని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు.
ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంటిమేషన్ కోసం ఆ బెల్ బటన్ని క్లిక్ చేయండి. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, MD Ayurveda, Raksha Ayurvedalaya, plot number 13, Ramamurthy Nagar, CBCID colony, Hyder Nagar, Hyderabad 5,00,085, Telangana state, India. Landmark Kukatpally area, metro train pillar number A663. Email muralimanohar2008@gmail.com. Website address www.muralimanohar.com. Phone numbers 9246575510, 9177445454.